ఉక్రెయిన్లోకి నాటో వస్తుందనగానే రష్యా యుద్ధానికి దిగిందన్నారు. మరి బంగ్లాదేశ్లోకి డీప్ స్టేట్ వస్తుందంటే మనం యుద్ధానికి దిగాలా?
దిగలేదు కదా, దిగవలసిన ఆవశ్యకత ఉంది కదా. ఇప్పుడు వాడు చికెన్స్ నెక్ అనే అంత బెదిరిస్తున్నప్పుడు దీన్ని కట్ చేసేస్తాను, ఈశాన్య రాష్ట్రాలని అధీనంలో తీసుకుంటాను అని ఈ రోజు స్టేట్మెంట్ ఇచ్చాడు. రేపటి రోజు అది దానికోసం విస్తృతంగా ప్రయత్నం చేస్తుంది మనకు పాకిస్తాన్. అలాగే ఈ డీప్ స్టేట్ కూడా వాళ్ళకి సమర్థనిస్తారు. ఇందాక మనం అనుకున్నాం కదా, మొత్తం క్రిస్టియన్ స్టేట్ తయారు చేయాలని అమెరికా ట్రై చేస్తుంటే వాళ్ళకు చికెన్స్ నెక్ నుంచి డైరెక్ట్ గా టిబెట్ కి వాళ్ళకి కనెక్షన్ కావాలి చైనా ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి బే ఆఫ్ బెంగాల్ నదు సముద్రాలు వాళ్ళకి యాక్సెస్ కావాలి. మన ఈశాన్యాన్ని కట్ చేసేసి డోక్లాం ప్రావిన్స్ గుండా చికెన్స్ నెక్ గుండా వాళ్ళు ఇక్కడికి రావాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఓ రాబోయే నాలుగైదు సంవత్సరాలు మనం చూడబోతున్నాము, నేపాల్ చైనా అధీనంలో వెళ్ళిపోతుంది, చైనా కబ్జా చేసుకుంటుంది. ఆ, ఎందుకంటే మావో జెడాంగ్ ప్రిన్సిపల్ ఉంది, పామ్ అండ్ ఫైవ్ ఫింగర్స్ అని చెప్పేసి. మన హస్తంలో పామ్ ఉంటుంది కదా, ఇది టిబెట్ అయితే లదాఖ్, నేపాల్, భూటాన్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ఈ ఐదు ప్రాంతాల్ని రెండు వేల నలభై తొమ్మిది వచ్చేసరికి మన అధీనంలో ఉండాలి అని మావో జెడాంగ్ చెప్పిన ప్రిన్సిపల్. కాబట్టి నేపాల్ వాళ్ళ అధీనంలో వెళ్ళిపోతుంది. సో నేపాల్ నుంచి మళ్ళీ చికెన్స్ నెక్ కట్ చేస్తే కనుక డైరెక్ట్ గా వాళ్ళు బంగ్లాదేశ్ గుండా వాళ్ళు బే ఆఫ్ బెంగాల్ యాక్సెస్ చేయొచ్చు. అందుకని చైనా వాళ్ళ ప్రాజెక్ట్ వాళ్ళు నడిపిస్తున్నారు. అమెరికా ఈ క్రిస్టియన్ స్టేట్ తయారు చేయాలి, చైనాని ఇక్కడ రానివ్వకూడదని వాళ్ళ ప్రాజెక్ట్ వాళ్ళు నడిపిస్తున్నారు. భారతదేశం యాక్టివ్ గా మనం అక్కడ చర్యలు తీసుకోకపోతే వీళ్ళిద్దరిలో ఎవరో అక్కడ నెగ్గేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆ, ఆ, వీళ్ళని పాకిస్తాన్ వాడుకుని ఈ రెండు దేశాలు ఏం చేస్తాయో మనకు తెలియదు. దానివల్ల మన ఈశాన్య రాష్ట్రాలకు మన దేశ సెక్యూరిటీకి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ముందస్తుగానే ప్రోయాక్టివ్ గానే మనం చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది.
Sir, there are some unconfirmed reports that Indian Army has been penetrating into the region of Bangladesh.
భారత
Unconfirmed reports. నిజమేనా?
అన్కన్ఫర్మ్డ్ గా అలాగే ఉంచుదాము, మనం ఏం వెళ్ళలేదు, అఫీషియల్ గా వెళ్ళలేదు మనం. ఆ మనం దాని చుట్టుపక్కల మనం మీ షోలోనే మనం డిస్కస్ చేసాము. మనకు లోవర్ అస్సాంలో కావచ్చు, లేదా మనకు వెస్ట్ బెంగాల్లో కావచ్చు, మనకు బీహార్ లో కావచ్చు, మూడు అడిషనల్ క్యాంటన్మెంట్స్ పెట్టుకున్నాం మనము. క్యాంటన్మెంట్స్ కాదు, ఒక ఆర్మీ ఒక ఒక బెటాలియన్స్ పెట్టుకున్నాం అక్కడ. స్విఫ్ట్ గా ఏమైనా అవసరం వస్తే ఈ చికెన్స్ నెక్ ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కోసము బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి ఉత్తర భాగాన్ని మనం ఇన్ఫిల్ట్రేట్ దాన్ని డైరెక్ట్ గా అధీనంలో తీసుకునేటువంటి మొత్తం అక్కడ స్కెచ్ చేసి పెట్టుకున్నాం. అఫీషియల్ గా మనం వెళ్ళలేదు, ఎందుకంటే వెళ్తే కనుక అది ఇమ్మీడియట్ గా దానికి పెద్ద ఇంటర్నేషనల్ ఇష్యూ అయిపోతుంది కాబట్టి మనకు తెలుసు. భారత ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే ఆచితూచి వ్యవహరిస్తుంది. పాకిస్తాన్ ఏం కోరుకుంటోందంటే ఫిబ్రవరిలో రాబోతున్న ఎన్నికలను ఏదో విధంగా ఆపాలి, దాన్ని పోస్ట్పోన్ చేయాలి, దాన్ని క్యాన్సిల్ చేయాలి. అందుకనే భారత వ్యతిరేకత అంత విపరీతంగా పెంచారు. ఇంత విస్తృతంగా విపరీతంగా పెరిగినప్పుడు భారతదేశం ఏదో ఒక చర్య చేస్తుంది బంగ్లాదేశ్ లో.
చెయ్యాలి అని కోరుకుంటోంది పాకిస్తాన్. అది చెయ్యంగానే అయ్యో విపత్కరమైన పరిస్థితి వచ్చింది, భారతదేశంలో మనకి యుద్ధం వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఎన్నికలు పోస్ట్ పోన్ చేస్తున్నాము, ఎమర్జెన్సీ డిక్లేర్ చేస్తున్నాము అని చెప్పి ఇగో ఈ మహమ్మద్ యూనిస్ లాంటి ఒక జోకర్ని పెట్టుకొని వాడు మళ్ళీ వాళ్ళ దేశాన్ని నడిపించేటువంటి ఒక స్కెచ్ వేసి కూర్చున్నారు. అందుకని భారతదేశాన్ని రియాక్ట్ అవ్వట్లేదు, వెయిట్ చేస్తున్నాం. ఫిబ్రవరి ఎన్నికల తర్వాత ఏ ప్రభుత్వం వస్తుందో తెలియదు మనకి. జమాతే ఇస్లామీ వస్తుందో తెలియదు మనకి, ఖలీదా జియా పార్టీ వస్తుందో తెలియదు, లేదా ఫ్రాక్చర్డ్ వర్డిక్ట్ వస్తే మరి అవామీ లీగ్ ఇండిపెండెన్స్ గా వచ్చి వాళ్ళు గెలుస్తారో తెలియదు. ఇవన్నీ కూడా వేచి చూడాలి.
అంటే అవామీ లీగ్ మీద బ్యాన్ ఉంది కదా, వాళ్ళు ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్ సభ్యులుగా మాత్రమే పోటీ చేసే అవకాశం ఉంటుంది అప్పుడు, అంతే.
ఫిబ్రవరిలో
ఆ అవకాశం కూడా లేకుండా చేశారా?
అంతే, పార్టీ బ్యానర్ మీద వాళ్ళు కంటెస్ట్ చేయలేరు, ఇండివిజువల్ వ్యక్తిగతంగా కంటెస్ట్ చేస్తే ఎవడు ఆపలేడు కదా. మనకు పాకిస్తాన్ కూడా అదే పరిస్థితి. పీటీఐని బ్యాన్ చేశారు వాళ్ళు. పీటీఐని బ్యాన్ చేసి పీటీఐ యొక్క ఎలక్షన్ సింబల్ ని వాళ్ళకి ఇవ్వలేదు. సో అందరూ పీటీఐ క్యాండిడేట్స్ అందరూ ఇండివిజువల్ కంటెస్ట్ చేశారు. ఇండివిజువల్ కంటెస్ట్ చేసి వాళ్ళే మెజారిటీ వచ్చారు. అందుకనే వీళ్ళు ఒక పార్టీ కాదు కాబట్టి వాళ్ళని కాకుండా షెహబాజ్ షరీఫ్ తీసుకొచ్చి పెట్టారు. యాక్చువల్గా షరీఫ్లు ఓడిపోయారు, అయినా కానీ ఈరోజు షరీఫ్ని వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ గా స్థాపించారంటే అది వాళ్ళ డెమోక్రసీ ఎలా ఆడుకున్నారో చూసాం. అదే బంగ్లాదేశ్ కూడా జరగచ్చు. అందుకనే మనం ఎన్నికలు అయ్యేంత వరకు మనం ఎటువంటి చర్య చేయకూడదని చెప్పి నిర్ణయించుకున్నాం.
ప్రెడిక్షన్లు చెప్పలేము సార్. మీరు ఇందాక మీరు ఇందాక
ఎన్నికలు అయిన ఎన్నికలు అయిన తర్వాత ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వస్తుందో దాంతో మాట్లాడతాము. వాళ్ళు కనుక మనతో సవ్యంగా మాట్లాడి ఏదో మైత్రి మళ్ళీ రిస్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే పర్వాలేదు, చేయలేదంటే కనుక మనం తప్పకుండా మనం చేయాల్సిన చర్యలు మనం చేస్తాం. ఈ ఉస్మాన్ హాదీని భారతదేశంలో చంపింది అని ఒక పెద్ద అద్భుతమైన నేరేటివ్ వాళ్ళు అక్కడ సృష్టించారు. నిజంగా ఎవరు చంపారో తెలియదు మనకు. ఎందుకంటే ఉస్మాన్ హాదీ అనేటువంటి వ్యక్తి షేక్ హసీనా అవామీ లీగ్ పార్టీకి వ్యతిరేకంగా కూడా చాలా చేశాడు. కాబట్టి వాళ్ళు ఎవరైనా వచ్చి చంపాడా మనకు తెలియదు. లేక అన్నిటికంటే మోస్ట్ లాజికల్ మనకి ఏమర్థం అవుతుందంటే బహుశా ఐఎస్ఐ చంపవచ్చు.
రైట్
ఐఎస్ఐ అతన్ని చంపితే కనుక ఇగో భారత వ్యతిరేక నేరేటివ్ అని వాడు కంప్లీట్ గా సుస్థిరంగా బలపరచచ్చు కాబట్టి వాళ్ళే చేసి ఉంటారు అని చెప్పేసి ఒక పెద్ద లాజిక్ మనకున్నది. కానీ చూద్దాం రాబోయే రోజుల్లో మరి ఆ బంగ్లాదేశ్ మన చేయి కంప్లీట్ గా జారిపోతుందా? అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మన సెక్యూరిటీ దృష్ట్యా మనం ఎటువంటి చర్యలు చేస్తాం అన్నది బహుశా ఫిబ్రవరి తర్వాత మనం యాక్ట్ చేస్తాం.
సరే గిరిధర్ గారు, రెండు అంశాలు ఇందాక మీరు అన్నారు. Bangladesh army chief has been backing Bharat అని, ఆయన భారత్కు మద్దతుగా మారుతున్నారు. రెండో అంశం ఏంటంటే మీరు ఐఎస్ఐ ప్రస్తావన ఎలాగో చేశారు, ఢాకా సెల్ అని ఒకటి ఏర్పాటు చేశారట, ప్రత్యేకమైన యూనిట్ పాకిస్తాన్ హై కమిషన్లో వాళ్ళు ఏర్పాటు చేసుకొని బంగ్లాదేశ్లో అల్లర్లు రేపటం, ఉగ్రవాదుల్ని బాగా అంటే బ్రీడింగ్ సెంటర్ లాగా బంగ్లాదేశ్ని వాడేయటం, అండ్ భారత తూర్పు ప్రాంతాల మీద దాడులు చేయటం, అలాగే తెహరీకే తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ బంగ్లాదేశ్లో కొత్త సభ్యులను చేర్చుకుంటుంది. ఈ డెవలప్మెంట్స్ అన్ని దృష్ట్యా మన ఆర్మీ ఇప్పటికీ నేను ఆ ప్రాంతాల్లోకి చొరబడిందనే మాటతో నేను ఏకీభవించలేను, కానీ బట్ అప్రమత్తంగా అయితే మనం ఉన్నామా లేదా చెప్పండి.
సైన్యం అప్రమత్తంగా ఉండడం అన్నది పెద్ద సమస్య కాదు, మనం ఎప్పుడూ అప్రమత్తంగానే ఉంటాం. ఇది నెరేటివ్ వార్. నెరేటివ్ వార్ సైన్యం ఏం చేస్తుంది?